శ్రీవత్సగోత్రోద్భవస్య లక్ష్మీరాజ్యం నామ్నీం రవి నామధేస్య సంధ్యా నామ్నీం సాయి హరీష్ నామధేస్య శ్రీనివాసరావు నామధేస్య రత్నశ్రీ నామ్నీం శ్రీ సాయి యశస్విని నామ్నీం సహ కుటుంబానాం తతః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర్య ఆయురారోగ్యేంద్రమార్ద కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం బ్రహ్మః పుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీవత్సగోత్రవస్య లక్ష్మీనామధేస్య జన్మదిన సందర్భేన పుష్పపూజాంచ కరిష్యతా Jalabhishekam కర్మ కరిష్యమానః.
అనాథనాథులకు రక్షణ నీవే హరహర. అభాగ్య జీవుల ఆకలి తీర్చే అభయంకరా.
శతమానం భవతి శతాయత్ ప్రహితేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. నమో నమో భవతి యాయమానో హనాం గిదర్శామద్యగ్రే భాగం దేవేభ్య వదాత్యాయన ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర. జంగమదేవా జగతికి నీవే ఆధారం హరా. దిక్కులేనట్టి దీన జనులకు దిక్కైన శంకరా. మక్కువతో అక్కున చేర్చుకునే ఆత్మలింగేశ్వర.
నమస్కారం సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
మీ పేరు సార్?
నా పేరు శ్రీనివాసరావు.
ఇది ఫస్ట్ టైం వచ్చారా సార్, ఇంతకు ముందు వచ్చారా?
ఇది ఫస్ట్ టైం అండి. మా అమ్మగారి బర్త్డే అనేసి 80వ సంవత్సరం పుట్టినరోజు.
ఓకే సార్, ఇక్కడ మేము కొత్తగా పుణ్యలింగేశ్వర స్వామిది టెంపుల్ కడుతున్నాం అనమాట సార్. ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే మనకి 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఉంటాయి కదా, ఆ 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి ఇక్కడ ఉంటాయి అన్నమాట సార్. ఇటు 6 ఉంటాయి, ఇటు 6 ఉంటాయి అన్నమాట. మనకి ఇప్పుడు గుజరాత్లో ఫస్ట్ జ్యోతిర్లింగం సోమనాథుడు ఉన్నాడు కదా, సోమనాథ్లో అయితే ఆ జ్యోతిర్లింగం లోపల లింగ రూపం ఎలాగైతే ఉంటుందో, దాని మీద గోపురం ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఇక్కడ కూడా ఉంటుంది సార్. మనకి ఈ సోమనాథ్ది మీద గోపురం అలానే ఉంటుంది, లోపల లింగ రూపంలో ఉన్న లింగం కూడా సేమ్ అలానే ఉంటుంది అనమాట.
అలా మనకి ఈ 12 లింగాలు ఉంటాయి. తర్వాత సోమనాథు, తర్వాత శ్రీశైల మల్లికార్జున స్వామి, అలా 12 లింగాల తర్వాత 13వ లింగం పుణ్యలింగేశ్వర స్వామి ఉంటాడనమాట మనకి ఇక్కడ. ఈ 12 లింగాలను దర్శించుకున్న భాగ్యం పుణ్యఫలంగా పుణ్యలింగేశ్వర స్వామి ఉంటాడనమాట మనకి. ఇది ఈ టెంపుల్ చరిత్ర విశిష్టత అనమాట. మీరు ఇలా వచ్చారు కదా దాతలు, మీలాగే ఇంకొంతమంది దాతలు వచ్చి ఈ టెంపుల్ని దర్శించుకునేలా మీ మాటల్లో చెప్పండి ఒక 2 మాటలు.
చాలా బాగుందండి గుడి డిజైన్ కానీ ఏర్పాట్లు కానీ చాలా బాగున్నాయి. మరి కొంతమంది వచ్చి ఇంకా సాయం చేస్తే ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని మా ఉద్దేశం అండి.
ధన్యవాదాలు సార్, thank you.
నమస్కారం అండి. మేము ఫస్ట్ టైం వస్తున్నాము హైదరాబాద్ నుంచి. కానీ మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు ఈ తొలి ఏకాదశి నాడు మేము ఇక్కడికి రావడము, ఇవన్నీ మాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, భావోద్వేగానికి గురవుతున్నాను. పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం కడతామంటున్నారు, జ్యోతిర్లింగాలు కాబట్టి ఈ క్షేత్రం ఇంకా అభివృద్ధిలోకి వస్తుందని ఆశిస్తున్నాను. నేనైతే చాలా చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మంచి రోజు వచ్చాము, మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.